అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఏంటి ట్రాలీ బ్యాగ్స్ అన్నీ కూడా ముందుకు వేసుకొని వీడియో స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? అండ్ అలాగే ఏంటి ఇదంతా మెస్ అనుకుంటున్నారా? సో ఇవన్నీ కూడా ఈ ట్రాలీ బ్యాగ్స్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే సడన్గా ఒక చిన్న ట్రిప్ అయితే వచ్చిందని అనుకోలేదు, ఎందుకంటే ప్లాన్ చేయలేదు కాబట్టి అనుకోకుండా వచ్చిన ఒక అవకాశం లాంటిది అనమాట. మేము ప్లాన్డ్గా మేము చేసుకొని మేము వెళ్తున్నది కాదు, ఇది అనుకోకుండా వచ్చిన ఒక అవకాశం అనమాట. లాస్ట్ మినిట్ వరకు కూడా అసలు వెళ్తామో వెళ్ళమో అన్నట్లు అలాగా అటు ఇటు అయింది. బట్ అట్ లాస్ట్ శివయ్య అనుగ్రహం మేరకు, శివయ్య దయ వల్ల ట్రిప్ అయితే అన్నీ ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మొత్తం సెట్ చేసుకున్నాము. ఇంకా ప్యాకింగ్ మిగిలిందనమాట. ప్యాకింగ్ ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. మాది జర్నీ స్టార్ట్ అవ్వాల్సింది December 12th Thursday morning 7:40కి మాకు ఫ్లైట్ అనమాట వైజాగ్ నుండి. సో వైజాగ్ నుండి ఫ్లైట్ అయితే నేను ఇప్పుడు ఏదైతే వీడియో షూట్ చేస్తున్నానో ఆ time Wednesday December 11th evening 5:30 అనమాట. ఇప్పుడు నేను ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో చాలా హెక్టిక్గా ఉంది, ఎందుకంటే కంటిన్యూస్గా వర్క్స్ ఎక్కువ ఉన్నాయి. అటు ఫ్యామిలీ ఫంక్షన్స్, ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని వర్క్స్, నాకు సంబంధించిన కొన్ని వర్క్స్, అలానే యూట్యూబ్కి సంబంధించిన వర్క్స్, ఇవన్నీ కూడా నేను మొత్తం కవర్ చేసుకునేటప్పటికి అస్సలు నాకు టైం కూడా దొరకట్లేదు. ఒకవైపు పిల్లలకి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ చేసేసరికి, అందుకు నేను ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా అసలు ఎంత లేట్గా ప్యాక్ చేసిందే లేదండి. ఫస్ట్ టైం నేను ఎంత లేట్గా ప్యాక్ చేయడము అసలు చాలా హరీబరీగా అనిపిస్తుంది. కానీ ఓకే నేను చేస్తానులే అన్నట్లు ఇంకా స్టార్ట్ చేశాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్పలేదు కదా నేను. సో ఆ శివయ్య దయ వల్ల మేమైతే మూడోసారి వారణాసి వెళ్తున్నామండి, కాశీకి వెళ్తున్నాము. ఇప్పటికీ 2 సార్లు అనుకోకుండానే కాశీకి వెళ్ళాము, మూడోసారి కూడా అనుకోకుండానే కాశీ ప్రయాణం అయితే వచ్చిందనమాట. సో వెళ్ళాలి శివయ్య దయ వల్ల, శివయ్య అనుగ్రహం, శివయ్య పిలుపు వచ్చాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది నాకు. కాశీ అనేది ఒక ఎమోషన్ అండి, చాలా ఇష్టమైన ప్లేస్. అక్కడికి వెళ్తే అంటే మన లైఫ్ మొత్తం అక్కడ కనిపిస్తుంది అసలు ఏంటి అనేది. ఎందుకో నాకు చాలా నచ్చుతుంది కాశీ అంటే. సో ముచ్చటగా మూడోసారి కాశీకి వెళ్తున్నాను. నా లైఫ్లో ఒక్కసారి వెళ్తేనే చాలా గొప్ప అనుకున్నాను, కానీ శివయ్య దయ వల్ల మూడోసారి కూడా వెళ్తున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. దట్టు ఇంకొకటి ఏంటంటే, మేబీ ఇది చెప్తే మీకు కొంచెం ఓవర్గా అనిపించవచ్చు అంటే చాలామందికి, కానీ నా వరకు నాకు ఇది కూడా నాకు ఒక గొప్ప విషయమేనండి. ఎందుకంటే ఎక్కడ ఒకటి చిన్న చెప్తాను. ఎర్ర బస్ నుండి ఎయిర్ బస్ వరకు వచ్చాను అని మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఒకప్పుడు బస్సు ఎక్కడమే చాలా గొప్ప అనుకునే రోజుల నుండి ఈరోజు ఫ్లైట్ మీద వెళ్ళే రోజు వరకు వచ్చింది నా లైఫ్ అంటే, నా లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా నిజంగా నేను ఒక్కొక్క మెట్టు చూస్తున్నాను అని అనిపించింది. దేవుడి దయ వల్ల ఒకేసారి నేను ఎక్కలేకపోయినా కూడా ఆ కష్టం వల్ల అట్లీస్ట్ ఈ స్టేజ్కి వచ్చానండి. ట్రైన్ చూడడం కూడా నేను ఆల్మోస్ట్ నాకు 18 ఇయర్స్ అప్పుడు, నేను 18 ఇయర్స్ ఉండేటప్పుడు ఫస్ట్ టైం నేను ట్రైన్ చూసి ట్రైన్ ఎక్కాను. తర్వాత అది కూడా నార్మల్గా జస్ట్ జనరల్ బోగిలో వెళ్ళాను అనమాట. తర్వాత రిజర్వేషన్లో వెళ్ళింది నేను నా 21 ఇయర్స్కి రిజర్వేషన్ చేయించుకొని ఫస్ట్ టైం వెళ్ళింది. అది కూడా మాకు అప్పట్లో చాలా గొప్ప, రిజర్వేషన్ చేయించుకొని వెళ్ళడం కూడా చాలా అంటే చాలా గొప్ప అనమాట. ఆ తర్వాత 26 ఇయర్స్కి అనుకుంటాను ఫస్ట్ టైము ఏసీ కంపార్ట్మెంట్లో వెళ్ళాను. అది ఇంకా గొప్ప. అది అంటే మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ వినే వాళ్ళకి ఇది కూడా చెప్పాలా అని అనుకుంటారేమో, బట్ నా విషయంలో నాకు నిజంగా అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా గొప్ప. నేను ఏసీ మీద వెళ్ళడం, ఏసీ కోచ్లో వెళ్ళడం కూడా నాకు ఆల్మోస్ట్ 26 ఇయర్స్కి నేను ఏసీ కోచ్లో వెళ్ళాను అనమాట. అది కూడా నాకు చాలా గొప్పే. ఇప్పుడు 36 ఇయర్స్కి నాకు నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు, బట్ నాకు ఫస్ట్ టైము. నేను చాలా ప్రౌడ్గా కూడా చెప్పుకుంటున్నాను. ఎందుకు అనేది నేను ఫర్దర్ వీడియోలో చెప్తాను. నార్మల్గా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడం వేరు, బట్ ఇప్పుడు నాకు వచ్చిన అవకాశం బట్టి నేను ఫ్లైట్ మీద వెళ్ళడం, నిజంగా నేను ఎక్కడం ఫస్ట్ టైము, అందులో ఇలాంటి అవకాశం మీద వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో ఈ చిన్న విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ప్యాక్ చేస్తూ మీ అందరితో కూడా మాట్లాడతాను. సో ఫస్ట్ అయితే ఇందులో నేను ప్యాక్ చేసుకుంటున్నాను నా బట్టలు అన్నీ కూడా. ఇందులో వచ్చేసి మా వారికి ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఫ్లైట్ మీద వెళ్తున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా నచ్చి ఏమైనా కొనుక్కుంటే, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం కానీ ఎవరి కోసమైనా సరే ఏమైనా కొనుక్కున్నాం అన్నప్పుడు ఒకే బ్యాగ్ పట్టుకెళ్ళామనుకోండి లగేజ్ సరిపోదు కదా, మళ్ళీ దానికి ఎక్స్ట్రా పే చేసి ఎందుకు ఇవన్నీ కూడా అని చెప్పి ఇద్దరం కూడా సపరేట్ సపరేట్గా పెట్టుకుంటున్నాం అనమాట. సో
అండ్ ఇక్కడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేస్తానండి. నేను ఏ ప్రయాణం చేసినా కూడా ఒక 2 రోజులు ముందుగానే ప్యాకింగ్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు ఏది కూడా హడావిడి పడకుండా ఉండాలి అని చెప్పి. కానీ ఇక్కడ ఏంటంటే మాకు అనుకోకుండా వచ్చిన అవకాశం వల్ల అప్పటికప్పుడు అన్నీ అరేంజ్ అవ్వడం వల్ల, అంటే ఫ్లైట్ టికెట్సే కానీ ఈయనకి ఆఫీస్లో లీవ్ కానీ అన్నీ కూడా అప్పటికప్పుడు అవ్వడం వల్ల నాది ప్యాకింగ్ కూడా చాలా డిలే అయిపోయిందనమాట. సో లేకపోతే ఎప్పుడు కూడా నేను ఇంత లేట్గా ప్యాకింగ్ అనేది చేయను. అండ్ ఇది వచ్చేసి నాది మూడోసారి అండి కాశీ వెళ్ళడం. 2 సార్లు ఇంతకు ముందు వెళ్ళాను. ఒక 5 సంవత్సరాల క్రితం కూడా కాశీ వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు మూడోసారి వెళ్ళడం అనమాట. అండ్ ఇది కూడా ఎలా వెళ్తున్నాం అనేది నేను నీకు చెప్పలేదు కదా. ఇది వచ్చేసి నేను సాయి లోగబాల ట్రస్ట్ తరపు నుండి అయితే వెళ్తున్నానండి. ఇంతకు ముందు నేను మీకు చాలాసార్లు చెప్పాను, సాయి లోగబాల ట్రస్ట్ వాళ్ళ కోసం ఒక డిఫరెంట్ దియా అంటే సాయిబాబా లోగో ఉన్న ఒక దియా అయితే వాళ్ళు లాంచ్ చేశారు. అండ్ అలాగే అగరబత్తీలు లాంచ్ చేశారు. సాయి సచ్చరిత్ర బుక్స్ అండ్ దాని మీద కవర్స్ అండ్ అలాగే సాయిబాబా వస్త్రాలు ఇలాంటివి చాలా వరకు కూడా నేను చూపించాను కదా. సో వాళ్ళు ఏంటంటే మనం ఎవరమైనా సరే వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తే ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళ సొంతానికి ఉపయోగించుకోకుండా ఎవ్రీ మంత్ కూడా కాశీలోని చౌకీఘాట్లోని గంగా హారతిని అయితే నిర్వహిస్తారండి. గంగా హారతి నిర్వహించే టైంలోని అక్కడ ఉండే సాధువులకి బట్టలు, దుప్పట్లు, అలానే వాళ్ళకి భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారనమాట. సో అలా మనం ఇచ్చిన డబ్బులు ప్రతి రూపాయి కూడా వాళ్ళు సమాజ సేవకైతే ఉపయోగిస్తున్నారు. సో ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చి నేను వాళ్ళది ప్రమోట్ కూడా చేశాను, వాళ్ళ ప్రోడక్ట్ అన్నీ కూడా. అయితే ఈసారి వాళ్ళు ఏదైతే డిసెంబర్ 14th ఉందో ఆ రోజు పౌర్ణమి రోజు 25th గంగాహారతిని అయితే నిర్వహిస్తున్నారు అనమాట. అంటే ఇప్పటికే 24 పౌర్ణములు అయితే గంగా హారతులు చేశారండి. ఇది వచ్చేసి 25వ గంగా హారతి, అంటే సిల్వర్ జూబ్లీ అనమాట. సో ఆ సిల్వర్ జూబ్లీ గంగా హారతికి అయితే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. మాతో పాటు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని అండ్ అలాగే కొంతమంది యూట్యూబర్స్ని కూడా ఇన్వైట్ చేశారనమాట. తెలుగులో అయితే ముగ్గురిని ఇన్వైట్ చేశారండి. నన్ను ఇంకా సంతోషి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ తను లైవ్ కూడా చేసింది కాశీ నుండి. సో తనని అండ్ అలాగే మృదులాస్ వరల్డ్ మృదులా గారిని మొత్తం ముగ్గురిని కూడా ఇన్వైట్ చేశారనమాట. సో వాళ్ళను మమ్మల్ని ఇన్వైట్ చేశారు కదా, కాశీ నుంచి అసలు పిలుపు ఈ విధంగా వచ్చింది, సాయి లోగబాల ట్రస్ట్ తరపు నుండి మాకు వచ్చింది అని అనుకొని అసలు కాశీ పిలుపు అనేది వస్తే ఎవరన్నా వద్దనుకుంటామా? వద్దనుకోం కదా. సో అందుకే నేను కూడా వద్దనకుండా ఖచ్చితంగా వస్తాను అని చెప్పి వాళ్ళకైతే చెప్పాను. సో ఇమీడియట్గా వాళ్ళు టికెట్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి మాకు పంపించారు. సో ఇక్కడ మొత్తం ప్యాకింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ నేను ప్యాకింగ్ చేసినా కూడా ఫస్ట్ నా సూట్ కేసులో పెట్టుకున్నది పసుపు కుంకుమ అండి. అది కొద్ది సంవత్సరాల నుండి నేను చేస్తున్నది. పసుపు కుంకుమ ఫస్ట్ పెట్టుకుంటే మనం అంతా కూడా మంచిగా జరుగుతుంది, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తామని ఒక నమ్మకం, నాకు ఒక సెంటిమెంట్ అనమాట. సో అందుకని ఫస్ట్ పసుపు కుంకుమని అయితే పెట్టుకొని మెడిసిన్స్, నాకు కావాల్సిన థింగ్స్, బట్టలు అన్నీ కూడా మొత్తం అరేంజ్ చేసుకున్నాను. సో అరేంజ్ చేసుకొని అన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. సర్దేసుకొని మొత్తం అంతా కూడా సూట్ కేసులు వెయిట్ అన్నీ కూడా చెక్ చేసుకున్నాను. ఈచ్ పర్సన్కి 15 kgs ఇచ్చారు. అండ్ అవన్నీ కూడా చెక్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకున్నాము. అండ్ కట్ చేస్తే నెక్స్ట్ డే అనమాట.
ప్యాకింగ్ చేసుకొని అంతా అయిపోయిన తర్వాత గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి నేను చెప్పేసి వచ్చానండి. పసుపు కుంకుమ అంతా కూడా ఇచ్చి, ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ దేవతల పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. పొలిమేర దాటుతున్నామంటే, చిన్న గుడికి వెళ్ళినా కూడా, అంటే నేను ఊరు దాటి వెళ్తున్నానంటే ఖచ్చితంగా గ్రామ దేవతల దగ్గరికి అయితే వెళ్తాను. సో అలా నేను గ్రామ దేవతల దగ్గరికి కూడా వెళ్ళి అన్నీ చెప్పి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలమ్మా అని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసానమాట. అండ్ కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, డిసెంబర్ 12th ఉదయాన్నే 3 గంటలకు లేచాను. సుమారు ముందు రోజు 1 గంటకు పడుకున్నానండి. నా పనులన్నీ కూడా పూర్తి చేసుకొని మొత్తం జస్ట్ ఒక 2 అవర్స్ అలా స్లీప్ అనమాట. సో 3 అయింది, ఎర్లీ మార్నింగే లేచాను. ఎందుకంటే అత్తయ్యకి అండ్ అలాగే పిల్లలకి వంట అంతా కూడా అరేంజ్ చేయాలి అండ్ మాకు కూడా ఎంతో కొంత పెట్టుకోవాలి అన్నట్టు ఉదయాన్నే లేచి తలకు స్నానం అంతా కూడా చేసేసుకొని మొత్తం క్యారేజ్ అన్నీ కూడా, అంటే పిల్లలకి లంచ్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను డే అంతా సరిపోయినట్టు. అండ్ అలాగే మాకు కూడా ఒక చిన్న బాక్స్తోని ఫుడ్ కూడా పెట్టుకున్నాము. ఫుడ్ కూడా పెట్టుకొని అన్నీ కూడా ఎవ్రీథింగ్ అరేంజ్ చేసుకొని దేవుడికి దండం పెట్టుకున్నాము. దీపం పెట్టుకొని బాబాకు కూడా మనస్ఫూర్తిగా thank you చెప్పుకున్నాను. ఎందుకంటే సాయి లోగబాల ట్రస్ట్ తరపు నుండి నేను కాశీ ప్రయాణానికి వెళ్తున్నాను అంటే బాబా తరపు నుండి బాబా పిలుపు మేరకే వెళ్తున్నాను, శివయ్య ఈ రూపంలో నన్ను పిలిచారు అని చెప్పి బాబాకి thanks చెప్పి అత్తయ్య కాళ్ళకి దండం పెట్టి క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఒకటి నాకు ఒక చిన్న భయం లోపల, ఎందుకంటే ఎప్పుడు నేను ఫ్లైట్ మీద వెళ్ళలేదు, అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలీదు. సరే ఏదైనా సరే ఎక్కడికైనా సరే మొదటిగా మనం చేసే పని ఏదీ తెలీదు, మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది, మనం ఏదైనా పని చేస్తేనే కదా మనం తెలుసుకోగలమని అనుకొని మనసుకు ఒక ధైర్యం చెప్పుకున్నాను. అయితే మా వారు పక్కన ఉన్నారు కదా, నాకు అది సరిపోతుందిలే అనుకున్నాను. చెప్పాలంటే ఆయనకు కూడా ఎక్కువ తెలియదు ఏది కూడా. పక్కన వెళ్తే నేనే కొంచెం ఏదైనా ధైర్యంగా అడగడం ఎవరినైనా సరే, అంత షై ఫీల్ అవ్వను. బయట నాకు తెలియంది నేను హ్యాపీగా వెళ్ళి అడుగుతాను అనమాట. ఈయనకు కొంచెం మొహమాటం, బట్ నాకైతే తెలియని విషయాన్ని అడగడంలో ఎలాంటి మొహమాటం పడను. అది కొంచెం ధైర్యం తెచ్చుకొని సరే ఏదైతే అది అయ్యిందిలే అని చెప్పి నాకు తెలియని విషయాల్ని కొన్ని నేను మా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా తెలుసుకున్నాను. అసలు ఫ్లైట్లో ఎలా ఏంటి అవన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను అనమాట. సో ఇంకా క్యాబ్ అయితే స్టార్ట్ అయ్యాము. క్యాబ్లోని మా ఇంటి దగ్గర నుండి జస్ట్ ఒక 15 మినిట్స్ అండి ఎయిర్పోర్ట్కి, 15 to 20 minutes అన్నట్లు అంతే, ఎక్కువ దూరం కూడా కాదు. సో ఎర్లీ మార్నింగే మాకు 7:40కి ఫ్లైట్ కాబట్టి 5:30 కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి అని చెప్పారు. సో అందుకని చెప్పి మేము ఇంటి దగ్గర 5 o'clock అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో 5:30కి అంతా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ అక్కడ నుండి ప్రాసెస్ ఎలా ఉంటుందనేది ఆటోమేటిక్గా తెలుసుకున్నానండి.
అండ్ మాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు. అంటే తను వేరేగా, కాకపోతే మేము ఎక్కిన ఫ్లైటే. వైజాగ్ అంటే ఇంకా తెలుగు వాళ్ళే కదా ఉంటారు. సో తను చెప్పాడు, అక్క నెక్స్ట్ ఇది అక్క, నెక్స్ట్ ఇది అక్క అని చెప్పి. అండ్ ఇండిగో ఫ్లైట్ వాళ్ళు కూడా మాకు అక్కడ ఎవరైతే పర్సన్స్ ఉంటారో ఇండిగో తరపు నుండి వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారండి. ఎవ్రీథింగ్ మాకు తెలియంది ప్రతి ఒక్కటి కూడా చెప్పారు. అండ్ నాకైతే చాలా స్మూత్గా అనిపించింది ప్రతి ఒక్కటి కూడా. ఎక్కువ నాకు భయం అనిపించలేదు. మళ్ళీ ప్రతిదీ చెప్పారు. ఇక్కడ ట్యాగ్ వేస్తున్నాం కదండి, ఇక్కడ మీ పేరు ఉంటుంది, ట్యాగ్ మీద మీరు హ్యాపీగా చూస్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ అలాగే ఇవి మీరు డైరెక్ట్గా వారణాసి వెళ్తారు కాబట్టి మాకు కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట. Vizag to Hyderabad, Hyderabad to Varanasi connecting flight అనమాట. సో వాళ్ళు ఎవ్రీథింగ్ చెప్తున్నారు మాకు. మీరు మధ్యలోని వైజాగ్లో బ్యాగేజ్ ఏమీ కలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వారణాసి వెళ్తుంది, మీరు వారణాసిలోనే కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ చెక్ ఇన్ అన్నీ కూడా అయిపోయి బోర్డింగ్ పాస్ అన్నీ కూడా తీసేసుకున్నాము. తీసుకొని ఇంకా గేట్ నెంబర్ 1లో మమ్మల్ని వెయిట్ చేయమని చెప్పారనమాట. అక్కడికి మీ ఫ్లైట్ వస్తుంది, సో అక్కడి నుంచి మీకు ఎంట్రీ అయితే ఇస్తారు, సో మీరు గేట్ నెంబర్ 1లో వెయిట్ చేయండి అన్నారు. సో సరే కదా అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, టీ కానీ కాఫీ కానీ ఏం తాగలేదండి. సరే ఇంకా ఎయిర్పోర్ట్లో ఏదైనా తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాము. సో గేట్ నెంబర్ 1కి అయితే మేము రీచ్ అయ్యి అక్కడ కూర్చున్నాం అనమాట. సో కట్ చేస్తే అక్కడ ఏమైందంటే, అంటే కాశీ అనేది అంత ఆషామాషి కాదండి, ఏది కూడా అంత ఈజీగా రాదు. మన దగ్గర ఎన్ని లక్షలు ఎన్ని కోట్లున్నా కూడా కాశీ పిలుపు అనేది రావడం అనేది చాలా కష్టం. సో కాలభైరవ స్వామి అనుమతి లేనిదే మనం కాశీ పుణ్యక్షేత్రంలోని అడుగు పెట్టను కూడా పెట్టలేము. ఆయన అనుమతితోనే మనం కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి. అలానే ఆయన అనుమతితోనే కాశీ పుణ్యక్షేత్రం నుండి వారణాసి నుండి ఇంటికి కూడా రావాలన్నమాట. సో ఇక్కడ ఏమైందంటే మా ఫ్లైట్ 1 అవర్ డిలే అని చెప్పారు. అసలు చాలా బాబు ఏంటి ఫస్ట్ టైం మాకు ఇలా ఫ్లైట్ జర్నీ మళ్ళీ డిలే అంటున్నారు ఏంటి అని. కాకపోతే అన్నీ వాళ్ళు అక్కడ ఇంగ్లీష్లో అనౌన్స్ చేస్తుంటే నేను ఇంగ్లీష్ మాట్లాడలేను కానీ నాకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. అండ్ హిందీ కూడా మాట్లాడలేను కానీ హిందీ కూడా అర్థమవుతుంది. తమిళ్ కూడా మాట్లాడలేను కానీ తమిళ్ కూడా నాకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ఏవో కొన్ని వర్డ్స్ అయితే అర్థమవు కానీ నాకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. నేను హ్యాపీగా ఎవరితో అయినా సరే ఈజీగా కమ్యూనికేట్ చేసేయగలను. ఇంగ్లీష్ కూడా కొంచెం కొంచెంగా మాట్లాడతాను కానీ గ్రామర్ మిస్టేక్స్ ఉంటాయి. సో ఆ అనౌన్స్మెంట్ విన్నాను. అప్పుడు మాకు మెసేజ్ వచ్చిందనమాట 1 అవర్ డిలే అని చెప్పి. అంటే 1 అవర్ డిలే అని వాళ్ళు అనౌన్స్ చేసిన ఒక 15 మినిట్స్కి మెసేజ్ వచ్చింది. ఓకే అని చెప్పేసి అక్కడ కొంచెం కాఫీ అయితే తీసుకొని ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాం. అక్కడ కొరియోగ్రాఫర్ గణేష్ మాస్టర్ ఉంటారు కదా, సో ఆ సార్ని కూడా కలిసామన్నమాట. ఫస్ట్ ఆయన కాదని డౌట్ పడ్డాము, బట్ ఆయనే అని చెప్పేసి కాసేపు ఆయనతో కూడా మాట్లాడాము. ఏదో ఈవెంట్ కోసం వైజాగ్ వచ్చారంట, వైజాగ్ టు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము అని చెప్పారు. చాలా బాగా మాట్లాడారు.
సార్ కూడా అడిగారు ఎక్కడికి వెళ్తున్నారు అంటే, మేము ఇలా వారణాసి వెళ్తున్నామండి, ఇలా నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందని చెప్పాను. సో ఆయన కూడా చూశారు. సో హ్యాపీగా మాట్లాడామన్నమాట కాసేపు. అండ్ తర్వాత అయితే మాది ఫ్లైట్ ఎక్కే టైం వచ్చింది. అండ్ అక్కడి నుంచి మాకు బస్సులో వెళ్తాం కదా, సో బస్సు అయితే ఎక్కామన్నమాట. ఎక్కి మేము ఫ్లైట్కి అయితే రీచ్ అయ్యాము. అండ్ ఎవరైనా కూడా ఈ తర్వాత వీడియోస్ చెప్తాను, క్లియర్గా చెప్తానండి. కాశీ వీడియోస్ కోసం ప్రతి ఒక్కటి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎవరైనా ఇంతవరకు కాశీ వెళ్ళకపోతే కనుక మీకు ట్రావెల్స్ దగ్గర నుండి అక్కడ ఎవ్రీథింగ్ అంటే స్పర్శ దర్శనం అని, కాలభైరవ స్వామి గర్భగుడిలోకి దర్శనం కానీ, అన్నపూర్ణమ్మ అమ్మవారికి అభిషేకం గర్భగుడిలోకి దర్శనం, కాశీ విశాలాక్షి అమ్మవారికి గర్భగుడిలోకి అండ్ అలాగే అభిషేకం, ఇలాంటివి ప్రతి ఒక్కటి కూడా మీకు నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం అక్కడ ఎవరిని అప్రోచ్ అయితే మీకు ఇవన్నీ కూడా జరుగుతాయి. నార్మల్గా అయితే ఇవన్నీ కూడా జరగవండి, కానీ ఎవరిని అప్రోచ్ అయితే మొత్తం కాశీ టూర్ అంతా కూడా మీకు స్మూత్గా అవుతుంది. ఒక ప్యాకేజ్లా మాట్లాడుకోవచ్చా లేదా, ఇలా నాకు ఎదురైన ప్రతి ఒక్క అనుభవం కూడా మీకు నేను వివరంగా ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు షేర్ చేసుకుంటాను. కాశీలోని ప్రతి ఒక్క పుణ్యక్షేత్రం కూడా చాలా చాలా చూడవలసి తగ్గదండి. ఏంటంటే కొన్ని మనకు తెలియని ఉంటాయి కాబట్టి తెలిసిన పర్సన్ అక్కడ ఎవరైనా ఉంటే ఇంకా మనకు హెల్ప్ అవుతుంది. సో ఆ పర్సన్ కోసం అండ్ అలాగే కాశీ టూర్ పూర్తి వివరాలు, అసలు కాశీ వెళ్ళగానే ఫస్ట్ మనం చేయాల్సిన పని, అక్కడ ఎక్కడెక్కడ గుళ్ళకి వెళ్ళాలి, అక్కడ ఏం చేయాలి, పిండ ప్రదానాలు, గంగా స్నానం, ఇలాంటి అన్ని విషయాలు కూడా ఎవ్రీథింగ్ మీకు నేను క్లియర్ వీడియోస్ అయితే చేస్తాను. గంగా హారతిలోని ఎలా పాల్గొనాలి, ఇలాంటివన్నీ కూడా క్లియర్ వీడియోస్ అయితే మీకు షేర్ చేసుకుంటాను. ఇది స్టార్టింగ్. మేము ఇక్కడ నుండి హైదరాబాద్, హైదరాబాద్ టు వారణాసి వెళ్ళేంత వరకు మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అక్కడి నుంచి ప్రతిదీ కూడా నేను మీకు కాశీ యొక్క పూర్తి వివరాలను అయితే షేర్ చేసుకుంటానండి. సో ఫైనల్గా ఫ్లైట్ అయితే ఎక్కేసాము. మేము ఈ ఫ్లైట్ ఎక్కాము. నేను ఇక్కడ నుండి వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్ళింది, హైదరాబాద్ నుండి వారణాసి వెళ్ళింది కూడా నాకు విండో సీటే వచ్చింది. సో చక్కగా నేను వ్యూని ఎంజాయ్ చేయగలిగాను. అంటే నేను ఎప్పుడూ ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి నాకు కొంచెం బాగా అనిపించింది అనమాట. సో చాలా ఎగ్జైటెడ్ అయ్యాను అండ్ చాలా బాగా అనిపించింది. కానీ ఫ్లైట్లో ఉన్నంతసేపు కూడా నేనేంటి ఫ్లైట్లో ఉండడం ఏంటి అని అనిపించింది. చూసే వాళ్ళకి చాలామందికి ఏంటి ఇన్నిసార్లు ఇప్పుడు చెప్తుంది అనుకోవద్దు, బట్ నాలాంటి ఒక పర్సన్కి ఫ్లైట్ ఎక్కడం అనేది నిజంగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి, ఒక కొత్త అనుభవం నాకు. మేబీ కొత్తగా ఎవరికైనా వెళ్ళే వాళ్ళకి అది అర్థమవ్వచ్చు. అది కూడా చెప్పాను కదా, మేము మాకు మేముగా వెళ్ళింది కాదు, మమ్మల్ని ఒకరిని తీసుకెళ్తున్నారు. అంటే సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళే మొత్తం మాకు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి టికెట్స్ ఎవ్రీథింగ్ కూడా అలా వెళ్ళడం అనేది నాకు ఇంకా ప్రౌడ్గా అనిపించింది. అంటే ఫస్ట్ టైం నా ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అండ్ అలాగే నన్ను గుర్తించి నన్ను తీసుకెళ్ళడం అనేది కూడా ఒకరు. సో అది కూడా నాకు చాలా ప్రౌడ్గానే ఉంది. నా యూట్యూబ్ జర్నీ మొత్తం మీద మమ్మల్ని ఒకరు గుర్తించి ఇలా మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ అన్నీ కూడా చూసుకున్నారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను బాలా సార్ కోసం, అంటే సాయి లోగబాల ట్రస్ట్ బాలా సార్ కోసం, అభినయ మేడం కోసం అండ్ అలాగే సాయి లోగబాల ట్రస్ట్ యొక్క వివరాలు అన్నీ కూడా నేను మీకు ఫర్దర్ వీడియోస్లో అన్నీ కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ఆ ట్రస్ట్ తరపు నుండి మనం ఏ ఒక్క ఐటెం కొనుక్కున్నా కూడా ఆ సింగిల్ రూపీ కూడా ట్రస్ట్కి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఆ రూపాయి అందుతుందండి. పేదవాళ్ళ దగ్గర నుంచి అన్నిటికీ కూడా ఆ రూపాయి అందుతుంది, వాళ్ళ స్వార్థానికి వాడుకోకుండా. నాకు అది నిజంగా చాలా నచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత బాలా సార్తో మాట్లాడడం నాకు ఇంకా కొత్త అనుభవాల్ని నేర్పించింది. చాలా మంచి మంచి విషయాలు కూడా ఆయన దగ్గర నుంచి నేను తెలుసుకున్నాను. అవన్నీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అయితే షేర్ చేస్తానండి. సో కాశీ యొక్క పూర్తి వివరాలని మీరు చూడాలి అనుకుంటే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినప్పుడు మీకు ఎలా అనిపించింది అండ్ అలాగే మీలో ఎంతమంది ఫ్లైట్ని ఎన్నిసార్లు ఎక్కారు? ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఫ్లైట్ ఎక్కింది అంటే నిజంగానే కొంచెం గొప్పగా అనిపిస్తుంది కదా. సో నేను అనే మాటల్లో ఏమైనా తప్పు ఉంటే కనుక దయచేసి పెద్ద మనసుతో మన్నించండి. జస్ట్ నాకు కొంచెం ఎగ్జైటింగ్గా అనిపించి ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలోని నేను మా హస్బెండ్ని కూడా మీకు చూపించాను. ఫైనల్గా అట్ లాస్ట్ మా హస్బెండ్ నాకు పర్మిషన్ ఇచ్చారు వీడియోస్లో కనిపిస్తాను అని చెప్పి. ఏమనలేదు, సరే చూపిస్తావా చూపించలే అని చెప్పి అన్నారు. సో ఇక నుంచి కాశీ వీడియోస్ అన్నిట్లో కూడా మా హస్బెండ్ కూడా కనిపిస్తారు. అండ్ అలాగే నేను సంతోషిని అండ్ అలాగే మృదులని కూడా కలిసానని చెప్పాను కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సంతోషి కోసం మృదుల కోసం కూడా కొన్ని విషయాల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో ఇది ఇక్కడైతే ఇంకా మేము వారణాసి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి. నెక్స్ట్ వచ్చేవన్నీ కూడా కాశీ వీడియోలే. తప్పకుండా ఛానల్ని అయితే చెక్ చేస్తే వీడియో.